WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ గుండెపూడి శివ sudheer sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, ప్రతి మనిషికి కోరికలు అనేది సహజం. ఎన్నో కోరికలు ఉంటూ ఉంటాయి మనుషులం కాబట్టి. చాలా మందికి అనుకున్నవి అనుకున్నట్టుగా నెరవేరిపోతాయి గురుగారు. అది ఉద్యోగం అవనివ్వండి, జాబ్ అవనివ్వండి, పెళ్ళి అవనివ్వండి, డబ్బు, ఏదైనా కోరిక. కానీ కొంతమందికి ఒక పట్టాన్ని ఎంత కష్టపడినా ఎంత ప్రయత్నిస్తున్నా కూడా అది మనకి రావాల్సింది అయినా కూడా అవదు. ఎందుకని? జాతకరీత్యా ఏమైనా ప్రాబ్లం ఉంటుందా, లేకపోతే ఏంటి కారణం? ఏదైనా రెమెడీ కూడా చెప్తారు దాంతో పాటుగా.
ముఖ్యంగా అమ్మా, మనిషి ఇప్పుడున్న పరిస్థితుల్లో పడే కష్టం వేరు, పొందే ఫలితం వేరు. బాగా కష్టపడుతున్న వాడేమో ఫలితం కొద్దిగా పొందుతున్నారు. ఏదో టాలాటోలీగా పనిచేస్తూ ఊరికి ఆఫీస్కి వెళ్తాడు, 10 సార్లు కాఫీ కానీ 10 సార్లు టీ కానీ అటు ఇటు తిరుగుతుండే వాళ్ళకి మాత్రం వర్కౌట్ అవుతున్నాయి.
హడావుడి చేస్తారు కొంతమంది.
హడావుడి చేసేవాళ్ళకి, బాగా కష్టపడేటువంటి వాళ్ళకి మాత్రం నిజంగా ఏ రకమైనటువంటి పనులు అవ్వవు.
అవును, నిజమే గురు.
అయిన పనుల ద్వారా వచ్చేటువంటి లాభం కూడాను ఎక్కువ కాలం వీళ్ళ దగ్గర నిలబడదు.
అవును.
ఇక్కడ ముఖ్యంగా ఇంకోటి ఏంటంటే, అయ్యే వాళ్ళకి అన్ని పనులు అవుతూనే ఉంటాయి వరుస పెట్టి. ఇప్పుడు రోజు పనిచేస్తున్నాం ఒక పని కోసం, ఒక కార్యం కోసం. దీంట్లో రెండు రకాలు ఎట్లా ఉంటాయంటే, రోజు డబ్బులు వస్తాయి కావలసినంత మాత్రం, అంటే కొంతవరకు ఖర్చుల మేర మాత్రమే. వాళ్ళు ఇల్లు కొనాలన్నా, లేదంటే ఏదైనా పెళ్లి చేయాలన్నా, ఏ పని చేయాలన్నా, ఏదైనా వస్తువులు కొనుక్కోవాలన్నా, బంగారం కొనాలన్నా, ఇంట్లో గట్టిగా ఫ్రిడ్జ్ టీవీలు కొనుక్కోవాలన్నా కూడాను దీనికోసం దాచిపెట్టే డబ్బులు కూడా అనవసరంగా ఏదో ఒక ఖర్చు రావడం, ఖర్చు అయిపోవడం, వెళ్ళిపోతూ ఉంటాయి. అలాగే ప్రతినిత్యం మనకు కొంత కొంత వస్తున్నాయి, కానీ ఒక పెద్ద అమౌంట్ ఒకసారి వచ్చినప్పుడు ఏమవుతుందంటే అది కూడా ఖర్చు అయిపోతుంది, అనవసరమైన ఖర్చులు అయిపోతున్నాయి.
అనవసరంగా. అవును.
దీంతో ఏమవుతుంది, వాళ్ళు అట్లానే ఉండిపోతున్నారు. అలాగే కష్టపడి దాచుకున్న డబ్బులు ఏవైతే ఉంటాయో వడ్డీలకి కొంచెం ఆశపడో, 4 రూపాయలు ఉంటే వస్తాయి కదా అని ఇచ్చి మోసపోయేటువంటి వాళ్ళు కొంతమంది.
అవును.
ఇప్పుడు నిజంగా ధర్మ వడ్డీ అంటే మాట్లాడుకుందామమ్మా, ధర్మ వడ్డీ రూపాయో, రూపాయిన్నర, 2 రూపాయలు అంటే ఎవరైనా మళ్ళీ తిరిగి ఇవ్వడానికి అవకాశం ఉంటుంది.
అవును.
5 రూపాయలు వడ్డీలు, 1,00,000 రూపాయలు తీసుకున్నాడు, ఒక 10 నెలలు వడ్డీ కట్టేశాడు, 10 ఐదులు 50,000 కట్టేశాడు. ఏమనుకుంటాడు అంటే, నేను ఇప్పుడు 50,000 కట్టేశాను 1,00,000 రూపాయలకి, లక్షలో సగం కట్టేశాను కదా, అసలు వీడికి ఎగ్గొడితే కూడా వదిలిపోతుంది కదా, ఆలోచన వస్తుంది.
ఆటోమేటిక్గా థాట్ వస్తుంది,
లేదు 20 నెలలు కట్టిన తర్వాత కూడా అయినా కొంతమంది భయపడి కట్టేవాళ్ళు ఉంటారు పరువు కోసం. కట్టిన తర్వాత అయినా 20 నెలలు కట్టిన తర్వాత ఇంకా అది అవ్వదు, ఇది అప్పు తీర్చే పరిస్థితి ఉండదు. అలాగే కొంతమంది చేతులు ఉంటాయమ్మా, వాళ్ళ చేతులతో అప్పు తీసుకుంటే జీవితంలో వాళ్ళకి అప్పు తీర్చే సమస్య ఉండదు. వడ్డీ కడుతూనే ఉండాలి, కడుతూనే ఉండాలి, కడుతూనే ఉండాలి, కడుతూనే ఉండాలి.
అవును.
దీంట్లో మార్వాడి ట్రిక్ ఒకటి ఉంటుంది. వాళ్ళు ఏం చేస్తారంటే డబ్బులు ఉంటాయి కదా, దొడ్డుప్పు ఒక గిన్నెలో పెట్టేసుకుని ఉంటారు వాళ్ళు, క్రిస్టల్ సాల్ట్. ఈ డబ్బుల్ని అటు ఇటు ఒకసారి అట్లా అద్దేసి ఇస్తారు మన చేతికి.
జీవితంలో అప్పు తీరే సమస్య ఉండే వాడి దగ్గర.
ఓ
చూడండి, మార్వాడి దగ్గర పెట్టిన బంగారం వెనక్కి తెచ్చుకున్న దాఖలాలు చాలా తక్కువ, 100లో 5%, 100లో 5% రిటర్న్ తెచ్చుకోవడం, మిగిలినవన్నీ కూడా మళ్ళీ వాళ్ళ పరమే అయిపోతుంటాయి.
అవును గురుగారు, వాళ్ళ సీక్రెట్ ఏమైతే అది
వాళ్ళు ఏం చేస్తారంటే ఇట్లా ఉప్పులో డబ్బులు అద్దేసి ఇస్తారు. అలానే కొంతమంది ఉన్నారు, అంటే నాకు తెలిసిన ఒక వ్యక్తి ఉన్నారు, 3 లక్షల రూపాయలు ఇంట్రెస్ట్కి తీసుకున్నాడు, ఒక 3 రూపాయలు వడ్డీకి తీసుకున్నాడు. ఇప్పటికీ 2018లో తీసుకున్నాడు 3 లక్షలు. ప్రతి నెల 9,000 కడుతున్నాడు. 2018 ఎండింగ్ అనుకోండి తను చెప్పింది నాతో, అంటే 19, 20, 21, 22, 23, 24, 6 years.
6 years.
అవునా? అంటే సంవత్సరానికి వచ్చేసరికి 1,08,000 రూపాయలు వడ్డీ కడుతున్నాడు. 6 సంవత్సరాలకి దాదాపు 6,48,000 రూపాయలు వడ్డీ కట్టాడు. కానీ అసలు మాత్రం తీరలా.
అయ్యి
ఆ 3 లక్షలకి ఇంకా కడుతూనే ఉన్నాడు. తీసుకున్న దానికంటే డబుల్ కట్టాడు, కానీ ఇంకా అసలు మాత్రం అట్లానే ఉంది.
అవును.
మళ్ళీ స్మూత్గా ఉంటారు అవతల అడిగేవాళ్ళు కూడా, అంటే వడ్డీ అడగడం కూడా చాలా స్మూత్గా అడుగుతారట, నాన్న ఈ నెలలో వడ్డీ వేస్తారా? నా దగ్గర వచ్చి బాధపడుతున్నాడు. అలా కాదురా, మంగళవారం నీ దగ్గర ఎంత నా డబ్బులు ఏమైనా ఉంటే ముందు కొంతవరకు అప్పు తీర్చు. ఇప్పుడు 10 లక్షలు అప్పు ఉంది నాన్న, 5,000 ఉన్నాయి మన దగ్గర, 5,000 ఫస్ట్ అప్పు తీర్చడం మొదలుపెట్టు, ఇంక అప్పు తీరిపోతూనే ఉంటుంది. మంగళవారానికి ఉండేటువంటి గొప్ప లక్షణం ఏంటంటే తోడు కోరుకోవటం. ఇప్పుడు ఎవరన్నా మంగళవారం చనిపోతారు నాన్న, చనిపోయినప్పుడు ఏం చేస్తాం మనం? ఒక కోడిని, నల్ల కోడిని ఆ వాహనానికి కట్టేసి తీసుకుని వెళ్తారు. ఎందుకంటే మరలా ఇంకొక చావు కోరుకుంటుంది కాబట్టి. అలాగే అప్పు చెయ్యటం మొదలుపెట్టినా మంగళవారం రోజున అప్పులు చేస్తూనే ఉంటాం, అప్పులు తీర్చడం మొదలుపెట్టినా తీరుస్తూనే ఉంటాం. పోనీ అప్పులు తీర్చడానికి ఎంతో కొంత డబ్బులు కావాలి కదా, అలాంటి దానికి ఏం చేస్తే బాగుంటుంది అనేటువంటి ఒక రెమెడీకి వస్తే, మంగళవారం రోజు రెడ్ కలర్ క్లాత్ ఒకటి తీసుకొని చక్కగా దాంట్లో పచ్చకర్పూరం, లవంగాలు, జాజికాయ, జాపత్రి, ఇలాచి, ఈ రెడ్ కలర్ క్లాత్ కూడా ఒక హాఫ్ మీటర్ తీసుకొని దాంట్లో చక్కగా శ్రీం అని రాసి గంధంతో కుంకుమ బొట్టు పెట్టి ఇవన్నీ ద్రవ్యాలు దాంట్లో పెట్టేసేయండి. పెట్టేసి దాంట్లో ఒక 11, 111, 54 రూపాయల, 45 రూపాయల, 41 రూపాయ అనేది మన శక్తి మేరకు కాయిన్స్ ఉంటాయి కదా, అంటే నోట్లు కాకుండా కాయిన్స్ చక్కగా దాంట్లో పెట్టేసి లక్ష్మీ అమ్మవారి ముందు పెట్టి, లక్ష్మీ అమ్మవారి ముందు పెట్టేసి అష్టోత్తరంతో పూజ చేయండి. పసుపు కుంకాలతో ఆ మూట ఓపెన్ చేసినప్పుడే, చేసి ఉన్నప్పుడే దాని మీద లక్ష్మీ అష్టోత్తరంతో పూజ చేయండి. పూజ చేసి ఆ మంగళవారం అంతా అక్కడ పెట్టేసి సాయంత్రం 6 to 7 మరలా కుజహోర వస్తుంది.
ఉదయం పూట 6 to 7 మధ్యలో ఈ పూజ చేయండి. ఈవినింగ్ 6 to 7 మరలా కుజహోర వస్తుంది. ఆ కుజహోరా కాలంలో సాయం సంధ్యా దీపం వెలిగించిన తర్వాత, పూజ చేసిన తర్వాత అగరబత్తుల పొగ అవన్నీ చూపించేసి, ముఖ్యంగా అమ్మవారికి తేనె కానీ పాలతో తయారు చేసినటువంటి పాయసం కానీ నివేదన పెట్టేసి చక్కగా మూట కట్టేసి దాని మీద మరలా గంధం పెట్టి కుంకుమ పెట్టి, ఎక్కడైతే మనం బీరువాలో డబ్బులు పెడతామో ఆ బీరువా లేకపోతే షెల్ఫ్ కబోర్డ్ ఉంటుంది కదా, ఓపెన్ చేసి అక్కడ డబ్బు ఈ మూట పెట్టేసి ప్రతి నిత్యం కూడా ఒక 5 కాయిన్స్ ఆ మూట చుట్టూ పేరుస్తున్నామని చెప్పండి. ప్రతిరోజు ఒక 5 కాయిన్స్. అవే చాలా డబ్బులు అవుతాయి కదా అంటే అవుతాయి, అవి కూడా మీకు అవసరానికి వస్తాయి తప్పనిసరిగా భవిష్యత్తులో. కాబట్టి ఒక్కొక్క 5 రూపాయలు 5 రూపాయలు 5 రూపాయలు 5 రూపాయలు, లేదు రూపాయి అంటే రూపాయి, మీరు పెట్టుకునే దాన్ని బట్టి మీకు కావలసినంత ధనము మీకు తప్పనిసరిగా వస్తూనే ఉంటుంది. తోడు కోరుకోవడం అంటే మనం డబ్బులు పెడుతున్నాము అంటే దానికి ఇంకా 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 తోడు కోరుకుంటూనే ఉంటుంది. ప్రతిరోజు ఒక 5 కానీ 3 కానీ ఒక కాయిన్ కానీ పెట్టేసి కాస్త అగరబత్తి పొగ చూపించేసి వదిలిపెట్టేసినది, ఇంకేం అక్కర్లా. సంవత్సరం తీరేసరికి మీకుండేటువంటి కోట్ల రూపాయల అప్పులైనా తీరిపోతాయి, అఖండమైనటువంటి లక్ష్మీ యోగం కలుగుతుంది. అంతేకాకుండా మీరు ఏ సంకల్పంతో అయితే ఇవి మూట కడుతున్నారో, అంటే ఒక ఆర్థికం ఒక్కటే కాకుండా ఇంట్లో వివాహ విషయం కానివచ్చు, ఏది ప్రయత్నించినా అవ్వటం అనుకునేటువంటి వాళ్ళకి ఏ సంకల్పంతో అయితే కట్టి చేస్తున్నారో ఆ సంకల్పం మరలా మీరు పెట్టిన డేట్ రాసి పెట్టుకోండి, మరలా సంవత్సరం లోపల ఆ సమస్య కోసం మరలా తిరగాల్సిన అవసరం లేదు.
ఓ.
అంత మంచిగా ఉంటుంది నిజంగా. ఇలా ఇది చేసి దాదాపు నాకు తెలిసిన ఒక ఆవిడ కోట్ల రూపాయల అప్పులు తీర్చింది. ఇంట్లో వాళ్ళకి తెలియకుండా బయట నుంచి తీసుకొచ్చి వడ్డీలకని చెప్పి 18 కోట్ల రూపాయలమ్మ, 1 రూపాయి 2 రూపాయలు కాదు, 18 కోట్ల రూపాయలు.
అబ్బో.
ఇంట్లో వాడికి తెలియకుండా బయట నుంచి తీసుకొచ్చి రూపాయి వడ్డీకి తీసుకొచ్చి బయట 2 రూపాయల వడ్డీలకి ఇచ్చింది.
ఆహా.
వాళ్ళు ఎగ్గొట్టేసి వెళ్ళిపోతున్నారు, మేము ఇచ్చే పరిస్థితి లేదు. ఆమె మీద ప్రెషర్ తీసుకొస్తున్నారు, ఇంట్లో చెప్పుకోలేదు, వాడికి తెలియదు, ఇంట్లో వాడికి తెలియదుగా, ఇంట్లో వాళ్ళతో చెప్తే ఎంత గొడవ అవుతుందో. ఏజ్డ్ కూడా కొంచెం దాదాపు ఒక 50 years అట్లా ఉంటాయి. ఇంకా ఆ ఏజ్లో డబ్బు గురించి ఇంట్లో గొడవ పడి సంసారం అంతా గందరగోళం అయ్యే పరిస్థితి వరకు వచ్చేసింది దాదాపు. ఆ టైంలో ఇది స్టార్ట్ చేసింది ఆవిడ. ప్రశాంతంగా హాయిగా అప్పు తీర్చేసి, ఆవిడ ఫోన్లో కూడా నా పేరు దేవుడు అని ఉంటుంది.
అయ్యో. ఓకే. మరి 18 కోట్లు అంటే మామూలు విషయమా?
నెల్లూరులో ఉంటారు ఆవిడ, వైశాస్ ఆవిడ, ఒక ఆవిడ. ఆవిడ దాంట్లో దేవుడు అని ఉంటుంది. నా దగ్గరకు వచ్చి మామూలుగా హోమాలకు వస్తుంటుంది అప్పుడప్పుడు. వచ్చినప్పుడు ఫోన్ చేస్తుంటుంది. ఫోన్ చేసినప్పుడు నాకు ఆమె నెంబర్ పడ్డప్పుడు నేను ఫోన్ చేస్తాను, మాట్లాడతాను. ఒకసారి ఆవిడ ఎందుకో ఒక వాట్సాప్లో మెసేజ్ చేసి దాన్ని ఇలా స్వైప్ చేసి మెసేజ్ పెట్టింది, పైన దేవుడు అని వచ్చింది. నేను ఫోన్ చేసి వెంటనే అడిగా, ఏంటమ్మా ఇదేంటమ్మా అన్న.
<laughs>
మీరు నాకు దేవుడేనయ్యా, మరి నా జీవితం మొత్తం నిలబెట్టారు కదా, మీరు చెప్పిన పరిహారం ఖర్చు లేదు, ఏమీ లేదు, నా డబ్బులు నా దగ్గరే ఉంటూ నాకు అప్పులు తీరేటువంటి యోగాన్ని చూపించారు నాకు పరిహారాన్ని.
అంతే కదా మరి, ఖర్చులే.
కాబట్టి మీరు నా జీవితానికి దేవుడు అనుకుంటాను నేను, మా పతి దేవుడు, తర్వాత నువ్వు మాకు ప్రత్యక్ష దేవుడు అయ్యారు. మంచిదమ్మా, ఇలా చేస్తే మాత్రం నాన్న నిజంగా అఖండమైనటువంటి రాజయోగం కలుగుతుంది.
<laughs>
గృహయోగం ముఖ్యంగా ఇల్లు కట్టుకోవాలనుకునే వాళ్ళకి కానీ, స్థలాలు కొనుక్కోవాలనుకునేటువంటి వాళ్ళకి కానీ, కొన్ని చోట్ల అడ్వాన్స్ ఇచ్చి క్యాన్సిల్ చేసుకునేటువంటి యోగాలు ఉంటాయి. ఇంటి కోసం అడ్వాన్స్ ఇస్తారు, మళ్ళీ క్యాన్సిల్ చేసుకుంటారు ఏదో కారణంగా, అవి లాస్ అవ్వాల్సి వస్తున్న పరిస్థితి. అలాంటి వాళ్ళకి కానివ్వండి, వివాహం కోసం మీరు సంకల్పం చేసుకుంటే వివాహం కానివ్వండి, ఆర్థికంగా రుణబాధలు కానివ్వండి, లేదు మీరు అప్పులు ఇచ్చారు వెనక్కి తిరిగి రావాలి, అలాంటి వాటికైనా మీరు చేసుకునేటువంటి సంకల్పాన్ని బట్టి అక్కడ ముఖ్యంగా మంగళవారం చేస్తున్నాం, కడుతున్నది ఎర్రటి వస్త్రం, కుజుడే కారకుడవుతున్నాడు. కాబట్టి ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, కుటుంబపరంగా, వైవాహిక జీవితపరంగా, వివాహపరంగా ఏ రకమైనటువంటి సమస్యలున్నా ఈ విధంగా అమ్మవారికి పూజ చేసుకొని చక్కగా మూట కట్టేసి నిత్యం అగరబత్తులు పొగ మాత్రం తప్పనిసరిగా చూపించండి. 100% తోడు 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 బీరువా మొత్తం నిండిపోతుంది డబ్బుతో.
<laughs> సంకల్పం నెరవేరుతుంది, పైగా డబ్బులు కూడా మనకి రోజు పెడతాం కాబట్టి దేనికో ఒక అవకాశానికి రెండు అవుతుంది.
మంచిగా డబ్బులు కూడా వస్తాయి. రెండు అనుకున్న ఏ పనైనా అవుతుంది కదా. అదే అన్నిటికీ ధనం మూలం ఇదం జగత్ కదా, డబ్బుతో ముడిపడి ఉంటుంది.
అవును గురుగారు, అవును.
నిజంగా వయసుకు వచ్చిన అమ్మాయిలు ఉంటారు, పెళ్లి చేయాలంటే డబ్బులు లేక ఆగిపోయే తల్లిదండ్రులు కూడా చాలా మంది ఉన్నారు నిజంగా కదా.
అవును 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 అవును. ఈ రోజుల్లో ఖర్చులు కూడా బాగా ఎక్కువ అయిపోతున్నాయి కదా.
అట్లాంటి వాళ్ళ కోసం కూడా అంతే కదా నాన్న. ఇప్పుడు పెళ్లి చేస్తే కనీసం 15 లక్షలు 10 లక్షలు దగ్గర దగ్గర అవుతున్నాయి.
అవును అవును గురుగారు,
ఏ చిన్న విలేజ్లో చేసినా 5 లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది.
అవును అవును.
అవి కూడా లేక డబ్బు లేక పెళ్ళిళ్ళు చేయడానికి అవకాశం లేక అట్లా బాధపడుతున్నటువంటి వాళ్ళకు కూడా ఇది మంచి పరిహారం అవుతుంది. తప్పనిసరిగా ధనలక్ష్మీదేవి తిష్ట వేసుకొని వాళ్ళ ఇంట్లో వాళ్ళ బీరువాలు కూర్చొని ఉంటారు.
మీరు అన్నారంటే తదాస్తు కన్ఫామ్ గా అయిపోతుంది గురుగారు.
శుభం. అందులో సంధ్యావేళలో చదువుతున్నాం మనం.
అవును నిజంగా మంగళవారం
ఇవాళ మంగళవారం మనం చేస్తున్న టైం కూడా కరెక్ట్ 6 to 7 మధ్యలో వరకు కుజహోరలోనే చేస్తున్నాం.
సూపర్
ఇది నా సంకల్పం అంటే, ఇది మన సంకల్పం అనుకుంటాం కదా.
సంకల్పం కదా. అసలు అనుకోలేదు కదా గురుగారు మనం.
ఇది కుజుడు అంటే నిజంగా గూస్ బంప్స్ వస్తున్నాయి ఆ మాట చదువుతుంటే.
అవును అవును అవును.
అంటే మనం ఎవరి గురించి చెప్పాలని ముందు ప్లాన్ కూడా లేదు.
లేదు.
నేను దీనికి 2-3 రకాల పరిహారాలు ఉన్నాయి.
అవును
నా మైండ్ డైవర్ట్ అయ్యి ఇటు వచ్చింది. నిజంగా ఒక మాట చెప్పాలంటే నేను కూర్చొని మీరు ప్రశ్న చెప్పగానే నేను అనుకున్న పరిహారం వేరు, వేరే చెప్దాం అనుకున్నా.
అవును.
కానీ నిజంగా ఇటువైపు కుజుడు తిప్పాడు అంటే నిజంగా చెప్తున్నా, ఈ పరిహారం చేయండి, కుజగ్రహ పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం తప్పనిసరి కలుగుతుంది నాన్న, ఖచ్చితమైన మాట.
<laughs> ప్రతి ఒక్కరు వాళ్ళ మొబైల్లో దేవుడిని పెట్టుకోవాలి ఎక్కువ ఈ నెంబరు.
అయ్యో అమ్మ నాన్న, నిజం కరెక్ట్ టైం మనం 6:10 అయింది.
<laughs> కరెక్ట్ టైం అవును. 6:10.
మనం మొదలుపెట్టి కూడా 10 minutes అయింది. కరెక్ట్ 6కి మొదలు పెట్టాం. ఇప్పుడు కుజహోరా సమయం మంగళవారం, అందులో తప్పనిసరిగా సంకల్ప సిద్ధి జరిగి తీరుతుంది. ఇది మనం చేస్తున్న సంకల్పం కాదు, పరమేశ్వరుడు సాక్షాత్తు కుజగ్రహాన్ని వీళ్ళు ఎవరైతే పరిహారం చేస్తారో వాళ్ళందరికీ ఆ కుజగ్రహ అనుగ్రహం కలగాలని కుజుణ్ణి మనలో ప్రేరేపించి చెప్పిస్తున్నటువంటి మాటలు.
ఎంత అద్భుతంగా ఉంది. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి వాళ్ళ వాళ్ళ సంకల్పం ఖచ్చితంగా నెరవేరుతుంది.
తప్పనిసరిగా, నిజంగా.
నిజంగా అద్భుతంగా చెప్పారు గురుగారు. నమస్తే.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.